స్మెల్ మాట భలే వస్తుంది గాయత్రి. ఇది చూడు ఎట్లా ఉంది గాయత్రి.
తల పడుతుందేమో.
ఆహా, ఇది తలస్నానం చేయడానికి పెట్టుకోవాలి దీన్ని. ఏమంటుంది?
కింద పెట్టు, కింద పెట్టు.
డ్రైనేజీ ఏమంటుంది దీని పేరా?
అదేందో షవర్.
షవర్. దో ఫ్రెండ్స్, షవర్ ఎట్లా ఉందో నచ్చితే ఒక లైక్ చేయండి please.
Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే చాలా అయితే చాలా బాగున్నాం అనమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది. ఈరోజు మీ ముందుకైతే సరికొత్త Cooking అయితే వచ్చాము. ఏంటది అంటే మేమైతే ఈరోజు చాలా రోజులైంది మనం చేసుకుని, ఎప్పుడు చేయలేదు. మొదటిసారి కరివేపాకు pachadi అయితే తయారు చేసుకుంటున్నాం. మేమైతే మీకు చూపించాలని ఈరోజు మాకు వంట రెడీ చేసుకోవాలనేసి ఈరోజు అయితే స్టార్ట్ చేసామండి. ఇప్పుడైతే మనం కరివేపాకు pachadi చేసుకోవాలి కాబట్టి ముందు కరివేపాకు తెచ్చుకోవాలి కాబట్టి మాకైతే ఈ దగ్గరలో అయితే లేదు, చాలా దూరం అయితే వెళ్ళాలి కరివేపాకు కోసం అయితే. వెళ్ళి తెచ్చుకొని తర్వాత ఎట్లా చేసుకోవాలనేది మన video లో చూసేద్దాం. ఈ video ని ఎవరు మొదటిసారి చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం నెక్స్ట్ video లోకి వెళ్తే వెళ్ళిపోదాం. పోదామా? కరివేపాకు చెట్టు కాడికి అయితే వెళ్ళిపోదాం. షవర్కి పోదాం కోసుకోవడానికి. ఫ్రెండ్స్, తోటలోకైతే వచ్చేసాము. ఈ తోట మనదైతే కాదు, ఈ కైగల్లదనమాట. ఇక్కడ చెట్టు వేసిన తలకి ఇక్కడ వచ్చి కోసుకుంటాం అనమాట. కరివేపాకు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడైతే ఫ్రెష్గా కావాలనేసి ఇక్కడైతే ఎప్పుడు ఉంటుంది అనమాట. ఇట్టే పచ్చగా ఉంటుంది కాబట్టి మాకు దగ్గర ఒక కొంచెం దూరమే కానీ కొంచెం దగ్గర కాబట్టి ఓపిక నడుచుకొచ్చి కావాల్సినప్పుడు తెంచుకుని వెళ్తాం అనమాట. అందుకని ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇప్పుడు కరివేపాకు pachadi కోసం ఇక్కడ నుంచి తాజాగా తీసుకెళ్తున్నాం ఇంటికి. కోసుకెళ్దామా?
ఎన్ని రమ్మలు సరిపోవా? సరిపోవా?
ఇంకా కోసుకుందాం.
సరే కొయ్యి.
నేను చూసినప్పటి నుంచి ఇంతవరకు ఎండిపోలేదు ఇది, మెత్తన పచ్చగా ఉంది.
నీళ్ళు కడతా చెట్టు ఇట్లకే. ఈ కాయలకి నీళ్ళు కట్టినప్పుడల్లా ఇంకా ఆడపోతాయా?
ఈ టెంక చుట్టుకుంటుంది నీళ్ళు అవి కూడా తెచ్చుకుంటున్నాను.
అందుకనేసి
అందుకని ఎప్పుడు చూస్తే ఉంటుంది పచ్చగా ఉంటుంది చెట్టు.
ఇది ఎట్లా ఉందా? ఇది పెద్ద రమ్మ. మన తనీగా ఏం ఇది చేసుకుంటా మామూలుగా మనం దాన్ని తిరుమత చేసుకుంటా. ఆ తిరుమత కూడా కోసుకో ఒక్కసారిగా ఉందా? ఇప్పుడు పోతున్నాయి మనం పైన ట్రైనింగ్ గుంటల దిగేదానికి. ఎప్పుడు చేయలేంత నువ్వు ఆ pachadi?
నేను ఎప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ చేయలే.
ఇదే ఫస్ట్ టైం. మీ అమ్మ వాళ్ళు ఎవరైనా చేసినప్పుడు తిన్నా?
లేదు,
ఎప్పుడు తినలా, ఎప్పుడు చేయలే. నువ్వు ఇప్పుడు తింటావు, ఇప్పుడే చేస్తున్నావు. హైలైట్.
నేనే చేసుకొని నేనే ఫస్ట్ టైం తింటాను.
Okay, okay. చూడు ఆ పక్క ఏడన్నా ఇంకా సరిపోతాయా?
చాలదా?
గాయత్రి, ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి సైడు. కాయి దగ్గర నీళ్ళు కడుతున్నారు పొలాలకి. అక్కడే ఆకు నీట్గా. అదే. ఈ కొండకి ఈ కరింపాకు కాంబినేషన్ భలే ఉంది గాయత్రి. నిజమే, చాలా బాగుంది ఫోటో కూడా. ఫ్రెండ్స్, ఎలా ఉంది మా వెనకాల ఉండే కొండ? బాగుంది కదా ఫ్రెండ్స్? ఓకే, పదమ్మా, బొమ్మ గాయత్రి. కడుక్కోవచ్చు. ఫ్రెష్ వాటర్ అన్నమాట, మోటార్ నీళ్ళు. ఆ? బాగా కడుగు, ఇటు దాంట్లో పెట్టుకుని. ఇది? చాలు మా, చాలు, చాలు, గాయత్రి, చాలు. ఆకంత కొట్టుకులు పెట్టుకుందా? చల్లగుంలా? ఇట్లే చే, ఆకిటి చే.
చల్లగా ఉంది. ఆయన చూసాడు అనుకో,
ఏమంటారు కానీ బాగా ఇదిలిచేస్తా. ఆరిపోద్ది ఇంటికి పోయే లోపల. చెమ్మంతా ఎగిరిపోద్ది కాబట్టి బాగుంటుంది. అంటే నేను కూడా తాగుతా నీళ్ళు. దా. నాకు చాలా ఇష్టం. మునిగి మునిగి అసలు దీంట్లో. వా, జిల్లు ఉంది గాయత్రి.
బాగలా, చల్లగా ఉన్నాయి నీళ్ళు.
చాలా జిల్లుగా ఉందా? ఆ. ఒరిజినల్ వాటర్ కదా, భూమిలోంచి వస్తలా.
నీ వెనకాల పచ్చగా ఉంది పొలం, భలేగా ఉండేది చూసేదానికి.
ఈ పువ్వుని ఎప్పుడైనా గుర్తుంటావా?
అది చిన్నప్పుడు
ఇది బలపాక అంటారు దీన్ని. అంటే ఇది ఏమంటారు, పలక్కి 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 రుద్దుకుంటే బాగా రాస్తుంది అనమాట.
పలక్కి మేమైతే బోటికి రుద్దేద్దని.
ఓకే, వెళ్ళిపోదాం ఇంటికైతే.
పదమ్మ.
ఇంటి దగ్గర కూడా వచ్చేసిన ఫ్రెండ్స్ మొత్తానికైతే.
మనమైతే ఆకైతే కోసుకొచ్చుకోం కదండి. ఇప్పుడైతే నేను పచ్చడికి అయితే నాకు కావాల్సినట్టు తీసుకున్నాను. ఎండుమిర్చి, కొద్దిగా ఎర్రగడ్డ, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా చింతపండు. ఈ చింతపండు మెత్తంగా తీసుకున్నమాట. దీన్ని నానేసుకుందాం, నానుతా ఉంటుంది. ఈ రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని నానేసి పెట్టేద్దాం. ఆ చింతపండు మునిగంత బతికే. ఇప్పుడు ఈ ఆకుని మనం ఒలిచి పెట్టుకున్నాం, ఒలిచి తీసుకుందాం, ఎంచుకోవాలి. కరివేపాకు అయితే మనం ఒలుచుకున్నాం. చెమ్మ అంత బాగా ఆరిపోయింది, పొడి పొడిగా వచ్చేసింది నాకు. చూసేస్తున్నాను,
చూసి ఇంకేముంది, ప్రత్యేకంగా వాళ్ళ వాటిని
మంటలు ఎక్కువ వస్తుంది ఆకంటే.
ఇదే మనది ఎంత ఉన్నాయో.
తర్వాత కావాలి కాబట్టి ఒక రమ్మ ఎత్తి పెట్టుకుందాం. మళ్ళీ వచ్చేస్తాం మొత్తం. నేను మళ్ళీ పాము చాలా దూరం కదా.
అవునవును. మాకైతే మొత్తాన్ని కొలిచేసామండి. చిన్న కూర గిన్నెకి వచ్చింది. ఇది ఎంత అయిపోతుందో.
ఆకు ఎంత అది మండలు ఎన్ని ఉన్నాయి రెడీ చేసేస్తాం కదా. ఇప్పుడు ఈ వాడి చేసుకుందామా.
మరీ ఆపేస్తున్నావా?
మంట తగ్గించిన కొద్దిగా నూనె పోసుకుందాం. మనం రెడీ చేసుకున్న పప్పు దినుసులు వేసుకుందాం ముందు. అట్లాగే ఎండుమిరపకాయలు వేసి లైట్గా, ఎక్కువ మాడకూడదు అనమాట. కరివేపాకు కూడా వేసేసుకుందాం. మొత్తానికి వాడిపోయింది కదా, ఇప్పుడైతే దించేసుకుందాము. ఇప్పుడు తనిగి దీన్ని తీసేసుకుందాం. ఇప్పుడు రెడీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం రోడ్ కాడికి వెళ్ళి అయితే దీన్ని రుబ్బుకోవచ్చు.
పేట తెచ్చుకోవాలి నువ్వు వాడికి. అవ్వ కల్లాపు జల్లేసింది, రెడీగా ఉంది రోడ్డులో. ఇది చూడు ఎట్లా ఉంది గాయత్రి.
తల పడుతుందేమో.
ఆహా, ఇది తలస్నానం చేయడానికి పెట్టుకోవాలి దీన్ని. ఏమంటుంది డ్రైనేజీ ఏమంటుంది దీని పేరా?
కింద పెట్టి, కింద పెట్టి. అదేందో షవర్,
షవర్. దో ఫ్రెండ్స్, షవర్ ఎట్లా ఉందా? నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇంకా
షవర్ కింద పెట్టి
అడుగు అడుగు.
ఒకసారి మంగళ కడుక్కుంటే నా షవర్ అంటే పెట్టుకో దూరంగా ఉండండి. ఎలా చేసేస్తాం మేడం మనం షవర్, మనం ఎలా చేసి చేస్తాం ఇక్కడ.
సరైన షవర్ అబ్బా. దాన్ని పెట్టుకోవాలి బాత్రూంలో, పైన కట్టేసి నీరు పోసేస్తాను దాంట్లో.
అంత తలస్నానం చేసేయచ్చు. ఈ రోజు ఏందో ఒక్కటొక్కటి వెరైటీ వెరైటీలు చూస్తున్నా.
ఇదో తండ్రి.
మీరు ఆల్రెడీ పచ్చడి నూరు ఉన్నారు, మళ్ళీ మనం కడుక్కుంటే
అవునవును,
ఇంతకుముందే నూరు ఉండాలి దీని పచ్చడి.
మసరమ్మ నూరు ఉంది. నీట్గా వచ్చేసింది బా.
ఇప్పుడు నీట్గా ఉంటుంది.
ఇప్పుడు మనకు కూడా భయం లేకుండా ఉంటుంది.
మనం కడిగాను మన ఫీలింగ్ బాగుంటుంది కదా ఇక్కడ.
అవును.
రైట్,
ఏయ్ బస్సు ఎక్కినా ఏంది రైట్ అంటున్నావా?
ఇప్పుడు తినేసుకున్నాం. ముందు నూనె వేసుకున్నాం, కొద్దిగా ఉప్పు వేసుకున్నా, చూసేసుకున్నాం, లైట్గా వేసుకుంటే
రోటిలో చేసుకుంటే పచ్చడికి బాగుంటుంది టేస్ట్.
టేస్ట్ బాగా వస్తుంది.
మన కాడ మిక్సీ ఉంది, ఆ మిక్సీ చేసుకుంటే బాగా టేస్ట్ బాగా రాదు బాగా.
ఇప్పుడేమో నీడ ఉంది కాబట్టి సరే రొప్పుకుంది వెళ్తాను. ఎండ వచ్చే అయ్యా ఏడా ఉంది అంటే కొద్దిగా ఏడది ఏడుకున్నది నీడ
కరెక్ట్వా? ఒక 20 నిమిషాలు మనం కాదనుకుంటే అయిపోదా pachadi?
అయిపోయి ఇప్పుడే. బాబులే వస్తుంది వాసన,
స్మెల్ ఎప్పుడు వచ్చేస్తుందా?
జీలకర్ర వేసుల్లా, జీలకర్ర వాసన గమ గమ గమన వస్తుంది. చింతపండు కూడా వేసేద్దాం,
ఎస్,
బాగా నానిపింది.
స్మెల్ మరి భలే వస్తుంది గాయత్రి. ఏందంత వచ్చిందా pachadi గాయత్రి?
సరిపదా? సరిపోద్దులే.
నంచుకోవడానికి ఎట్లా ఇదే?
మొత్తానికి pachadi అయితే రెడీ అయిపోయింది, రోటి pachadi. ఇంకా నెక్స్ట్ ఉండి ఏమన్నదంటే దాన్ని ఏమంటారు, తిరగమాత చేయడం.
తర్వాత
ఎక్కువ పోసాను, ఎక్కువ పోసాను. ఏదో కొంచెం ఎక్కువ పడిపోతే ఏమన్నా అయిపోతుంది అనేసి బాండ్లు ఏమన్నా దొల్లిపోయి కానీ దాన్ని నిండగా నీళ్ళు నూనె చేస్తాను భయపెడతానట్టు ఉంది నువ్వు చెప్పేది.
ఏం మళ్ళీ ఎక్కువ పోయేస్తా?
అవును, కొత్త కొలతకు పోయేలా.
నేను ఎంత పోయాలనుకుంటే అంతే పోయాలన్నమాట.
ఎక్కువ పోయేస్తే మళ్ళీ తిరిగి పోయేస్తే అట్లా.
మరి తిరిగి పోయలే, అప్పుడు కాయపోతుంది. అందుకనేసి చిన్నగా అయినా నిదానంగా పోస్తా.
ఏం రెడీ చేసుకున్నావు?
తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, ఒక్క రెమ్మ కరివేపాకు పోసుకునేదానికి. తర్వాత నూనె వేడెక్కనే ఇది వేసుకుందాం ఆవాలు, ఉప్పు దినుసు.
ఆవాలు. స్మెల్ అదిరిపోతుందయ్యా. అయిపోయిందా?
అంతే.
అయ్యో అప్పుడే. అంటే pachadi చేసుకునేది కష్టం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గాయత్రి ఫస్ట్ టైం కొత్తగా, అంటే నా తెలిసి మా ఇంట్లో కొత్తగా ఉన్నది karivepaku pachadi అయితే చేసిందండి. ఎట్లా ఉంటుంది ఏంటంటే టేస్ట్ చూద్దాం ఇప్పుడు, ఓకేనా? గాయత్రి గాయత్రి వాసన అయితే భలే వస్తుంది గాయత్రి తిని రియల్గా. కొంచెం చేసుకుని చూద్దాం. మిరపకాయలు
ఫ్యాన్ పెట్టేదా?
సూపర్ ఉంది. కొంచెం ఉప్పు ఎక్కువ ఉంది.
ఎప్పుడు ఉప్పు తక్కువ అంటే ఇప్పుడు ఈరోజు ఉప్పు ఎక్కువ వేసినావా?
కొంచెం ఉప్పు ఎక్కేసాను కానీ సరిపోయింది. అన్నం అన్నం సరిపోద్ది.
అన్నలా సరిపోతుందా?
లైట్ కలుపుకున్నా బాగుంటుంది, చాలా బాగుంది. అయితే ఇప్పుడు నంచుకున్నా మిరపకాయ.
అద్దరిపోయింది ప్రతి మిరపకాయ అందుకు నల్లేస్తుందా? తిరగమాత కొంచెం పెడితే బాగుండదు.
తిరమాత చేసుకొని ఆ మిరపకాయ నంచుకుని తింటేనే బాగుంటుంది.
అందులో మిక్సీలో కొట్టింటే టేస్ట్ వేరే ఉంటుంది. రోటి pachadi కదా, భయంకరంగా
దీని టేస్ట్ వేరే వస్తుంది.
మిరపకాయ నంచుకోవాల్సింది. ఇది ఫ్రెండ్స్ video. కొత్తగా మన ఛానల్ని ఈ video చూస్తున్న అయితే లైక్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ video కలుసుకుందాం. అందరికీ బాయ్.